కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మన యువనేత, working president youth Y S R C Byreddy Siddhartha Reddy అన్న సహకారంతో ఈరోజు ఇక్కడ నందికొట్కూరు మండలంలోని నాగటూరు గ్రామంలో నాగటూరు ప్రతిష్టాత్మకమైనటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ దాని పరిస్థితిని చూడడం కోసం, దానివల్ల ఎంతమంది అయితే రైతులు ఎన్ని వేల ఎకరాలైతే ఇప్పుడు అది అది సరిగ్గా పనిచేయక ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, మండల అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, గ్రామ రైతులు, రైతు నాయకులు ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు నాగటూరు లిఫ్ట్ ఇరిగేషన్ పరిస్థితి ఎంత ఉందంటే, ఎంత హృదయ విదారకంగా ఉందంటే, దగ్గర దగ్గర పదివేల ఎకరాలు సాగు చేయబడే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రతిష్మా ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ హయాంలోనే ప్రారంభమైంది. రెండు వేల పన్నెండులో ఇది కమిషన్ అయింది, ఫేజ్ వన్. ఫేజ్ టూ రెండు వేల పదహారులో కమిషన్ అయింది. అప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇది స్టాప్ కాకుండా కంటిన్యూస్గా ఈ పదివేల ఎకరాలకు కూడా సాగునీటిని అందించిన ఘనత దక్కింది. ఎక్కువ కాలము ఈ ఇరిగేషన్, ఈ lift irrigation project Y S Jaganmohan Reddy గారి కాలంలో జరిగింది. మంచిగా అది పనిచేస్తున్న సమయంలో రెండు వేల ఇరవై నాలుగులో ఇది తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఇది తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడాను దీని రిపేర్లు, దీనిలో దొంగతనాలు, ఇక్కడ ఏర్పడినటువంటి కమిటీ కూడాను దాంట్లో కమిటీలోని అన్ని గుణ ఏవైతే సరిగా వాళ్ళు పని చేయకపోవడము, దీనివల్ల ఇది కంప్లీట్గా మూతపడింది. ఇప్పుడు చూసినట్టయితే ఇప్పుడే మొత్తం దీన్ని చుట్టూ చూసొచ్చాము, మొత్తం షట్టర్లన్నీ మూసేస్తున్నాయి. కిటికీలోంచి చూస్తేనేమో ఆ మోటార్లన్నీ కూడా తుప్పు పట్టిపోయి ఆ నాలుగు మోటార్లు పనిచేయకపోవడం. ఫేజ్ వన్లోనేమో ఒక ట్రాన్స్ఫార్మరు దొంగిలించబడింది, ఫేజ్ టూలో ఇంకొక ట్రాన్స్ఫార్మర్ దొంగిలించబడింది. ఈ ట్రాన్స్ఫార్మర్ రిపేర్లు చేసే వాళ్ళ ఎక్కడ కూడా కనపడడం లేదు. ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని అడిగినా కూడాను, లోకల్ లీడర్స్ని, తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడిగితే దీని గురించి వాళ్ళు నిమ్మక నీరెత్తనట్టున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అది అధికారంలో ఉన్నప్పుడు మంచిగా సాగు జరుగుతున్న పదివేల ఎకరాలు కూడా ఇప్పుడు ఎండిపోయే పరిస్థితి అయింది. ఎందుకంటే రబీలో తప్పకుండా మనకి ఈ ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్దో దీనివల్ల పది ఎక పదివేల ఎకరాలు సాగునీటికి అందించబోయే నీళ్లు కంప్లీట్గా ఆగి ఆగిపోవడం అన్నది చాలా దురదృష్టకరం. తెలుగుదేశం పార్టీ వైఖరి చాలా సంవత్సరాలను చూస్తున్నాము. రైతుల పట్ల వాళ్ళు ఎటువంటి ఇష్టం లేకపోగా నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ రైతుల నడ్డి విరచడము, తెలుగుదేశం పార్టీ యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు దాన్ని ఏ విధంగానూ పట్టించుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఇందుకు ఇది ఒక పెద్ద ఉదాహరణ. నేను ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, లోకల్ ఎంపీ గారు ఉన్నారు. ఇక్కడ పదివేల ఎకరాలకు సాగు ఇంత మంచి మంచి లిఫ్ట్ ఇరిగేషను ఒకటిన్నర రెండు సంవత్సరాల ముందు వరకు పనిచేస్తున్నది ఇప్పుడు ఎందుకు పని చేయడం లేదు? అంటే ఇప్పుడు లోకల్గా ఉన్న రైతులు ఎవరైతే ఈ పదివేల ఎకరాలు సాగు చేస్తున్నారో వాళ్ళ మీద మీకు ఏ విధమైనటువంటి ఆసక్తి కానీ వాళ్ళు సాధారణ జీవితం జీవించాలన్న ఇష్టం కూడా మీకు లేదా? ఇప్పుడు మొన్నే చంద్రబాబు నాయుడు గారు ఈ మల్యాల ఇరిగేషన్ బటన్ నొక్కడానికి వచ్చారు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు ఆ విజిట్కి. ఆ రోజు మీరు అడగలేదా, సార్ ఇట్లా నాగటూరు లిఫ్ట్ ఇరిగేషన్ చెడిపోయింది, ఆ ట్రాన్స్ఫార్మర్లు ఎత్తేశారు, దానికి పెద్ద బడ్జెట్ కూడా కాదు, ట్రాన్స్ఫార్మర్లు రిపేర్ చేపిస్తే మళ్ళీ ఎంతో కొంత ఈ సాగునీటు చాలా ఎకరాలకి వెళ్తుంది అని మీరు అడగలేదా? అడిగితే ఆయన జవాబు ఏంటి? దాని గురించి ఎమ్మెల్యే గారు ఎప్పుడు మాట్లాడలేదే. ఎమ్మెల్యే గారిని ఇప్పుడు నిలదీస్తున్నాం మేము. ఇప్పుడు నాగటూరు అన్నది మీ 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 ఊరు పక్కన ఉన్న ఊరు, ఆ గ్రామంలో ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో అది చెడిపోవడాన్ని మీరు ఎందుకు అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? మీరు మాట్లాడాలి. మీరు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో నిలదీయండి. మాకు నాగటూరు లిఫ్ట్ ఇరిగేషన్కి పెద్ద బడ్జెట్ కూడా కాదు, ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ రిపేర్కి కానీ ట్రాన్స్ఫార్మర్ కొనడానికి కానీ పన్నెండు పన్నెండు పదహైదు లక్షల్లో అయిపోతుంది. అది ఎందుకు చేయడం లేదు? ఇప్పుడు ఈ కమిటీలో ఉన్న ప్రెసిడెంట్లు, చైర్మన్లు కూడా ఎందుకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు? ఎందుకు అక్కడ అక్రమమైనటువంటి వ్యవహారాలు జరుగుతున్నాయి? ఇప్పుడు ఎవరైతే కమిటీ చైర్మన్ ఉన్నారో వాళ్ళు ఈ రైతుల దగ్గర నుంచి కొంచెం కలెక్ట్ చేసుకొని కొంత గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి రిపేర్లు చేయించాలి. రిపేర్లు చేపిస్తే ఇన్ని ఎకరాలకు సాగు జరుగుతుంది. అటువంటి సాగుని చేయకుండా ఎవరు నిర్లక్ష్యంగా ఎంత ఘోరమైన పరిస్థితులు ఉందంటే మొత్తం షట్టర్లన్నీ బంద్ చేసి ఆ రెండు ట్రాన్స్ఫార్మర్లు పోయిందని దాని మీద ఒక పోలీస్ కేసు లేదు, ఏమీ లేదు. ఇంతకుముందు ఎప్పుడూ ఏ గవర్నమెంట్లో జరిగింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వీళ్ళ వీళ్ళ తెలుగుదేశం పార్టీ రాగానే ఇటువంటి అఘాయిత్యం ఎందుకు జరిగింది? ఇది మీ కనుసన్నల్లోనూ జరగలేదు అని అనడానికి ఆధారం ఏంటి? తప్పకుండా మేము ప్రశ్నిస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. నాగటూరు లిఫ్ట్ ఇరిగేషన్ వెంటనే దానికి ఏ విధమైనటువంటి రిపేర్లు కావాలి, ఏ విధమైనటువంటి దాంట్లో అవకతవకలు జరిగాయో కనుక్కొని ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు తప్పకుండా ఈ నాగటూరు లిఫ్ట్ ఇరిగేషన్ మళ్ళీ పునరుద్ధరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశంలో లోకల్ లీడర్లకి ఒక హెచ్చరిక జారీ చేస్తుంది. ఎందుకంటే ఇది సాగునీటి సమస్య, అంటే ఇది ప్రతి ఒక్క పేద రైతు యొక్క కడుపు కొట్టే పరిస్థితి. అందుకని తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద రైతుల పట్లే ఉంటుంది. తప్పకుండా Y S R Congress party Nagatur lift irrigation వచ్చే వరకు పోరాడుతూనే ఉంటుంది. ఇది ఒక యాజిటేషన్గా తీసుకురావడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. తప్పకుండా లోకల్ లీడర్స్ అందరూ కూడాను దీనికి స్పందించి వెంటనే మన లోకల్లో ఉన్న ఈ లిఫ్ట్ ఇరిగేషన్ని రిపేర్ చేయించాలా. ప్లస్ మనకి ఈ తొమ్మిది ఏవైతే పదివేల ఎకరాల సాగు ఉందో ఆ సాగుని తప్పకుండా పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తున్నాము తెలుగుదేశం పార్టీ వాళ్ళని.
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఆయన డబ్బులు ఇచ్చి అప్పుడు రిపేర్లు వస్తే అవి చేయించారు. ఇప్పుడు ఆయన అధికారంలో లేకపోయినా, ఆయన ఎమ్మెల్యే కాకపోయినా కూడాను ఆయనకి నందికొట్కూరు ప్రజలు, నందికొట్కూరు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఎంత ప్రేమ ఉందో అది ఒక నిదర్శనం. అలాగే ఏ ఒక్క లీడర్ని ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇవ్వచ్చు, ఎంపీ ల్యాడ్స్ నుంచి డబ్బులు తీసి ఇవ్వచ్చు రిపేర్ల కోసం. ఎంపీ ల్యాడ్స్ ఉన్నది ఎందుకు ఇటువంటి కార్యక్రమాలు చేయడం కాదు. వెంటనే ఆ మనీని రిలీజ్ చేసి తప్పకుండా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ని పునరుద్ధరించాలని మేము తప్పకుండా డిమాండ్ చేస్తున్నాము. ఇట్లా చెయ్యని పక్షంలో తప్పకుండా రైతులందరి సమక్షంలో పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమాన్ని ప్రారంభించి ఈ నాగటూరు లిఫ్ట్ ఇరిగేషన్ కోసము పూర్తి మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటుందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.